హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అశ్విని నక్షత్రంలో పుట్టిన వారి యొక్క గుణగణాలు, బలాలు, బలహీనతలు మరియు వారు ఏ వృత్తి చేస్తే వారికి కలిసి వస్తుందో తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రానికి వేద జ్యోతిష్య శాస్త్రంలో దైవిక జంట వైద్యులు అయిన అశ్విని కుమారులు దీనికి అధిపతులు. అశ్విని నక్షత్రానికి అధిపతి అశ్విని దేవతలు. వీరు అశ్వము వలె ఉత్సాహవంతంగా ఉంటారు. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు సాంప్రదాయకంగా వైద్య వృత్తిని చేపట్టవచ్చు. వారు సహజంగానే స్వస్థపరిచే శక్తిని కలిగి ఉంటారు. అలాగే అశ్విని కుమారులు యవ్వన రూపాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీరి ఎల్లప్పుడూ వీరి రూపము ఎంత వయసు వచ్చినా మీరు తక్కువ వయసు వారిగా కనిపిస్తూ ఉంటారు. ఈ నక్షత్రం యొక్క చిహ్నము గుర్రము తల. ఇది శక్తి, గౌరవం మరియు వేగాన్ని సూచిస్తుంది. నక్షత్రాల చక్రంలో మొదటి నక్షత్రంగా అశ్విని ప్రారంభ శక్తిని కలిగి ఉంటుంది. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు ఆ యొక్క ఆలోచనలు మరియు కార్యరూపాలను ప్రారంభించే లేదా మార్గదర్శకత్వం చేయగల సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే వీరు పూర్తి చేయలేని ఏ పని కూడా వీరు ప్రారంభించకుండా జాగ్రత్తగా ఉండాలి. అశ్విని నక్షత్రంలో జన్మించిన వ్యక్తి అన్ని నక్షత్రాలలో అత్యంత వేగమైన శక్తి కలిగిన వ్యక్తిగా చెప్పవచ్చు. వీరు ఆత్మవిశ్వాసంతో మరియు స్వతంత్రంగా ఉంటారు. కానీ ఏమి చేయాలో చెప్పడానికి ఇష్టపడరు. అశ్విని స్వీయ అభివృద్ధిపై దృష్టి పెడుతుంది మరియు తన తోటి వారిలో ప్రత్యేకంగా భావించాలని కోరుకుంటుంది. వీరు చురుకైన తెలివితేటలు మరియు చిత్తశుద్ధితో కూడిన ఆకస్మిక నక్షత్రంగా చెప్పవచ్చు. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం కనుక న్యాయము, ధర్మము పాటించడంలో వీరు ఆసక్తిని కనబరుస్తారు. వీరు రుజువర్తులై ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణం అధికంగా ఉంటుంది కనుక వీరు అధికారులుగా చక్కగా రాణిస్తారు. నక్షత్రాధిపతి కేతువు కనుక వైరాగ్యము, దైవోపాసన, భక్తి వంటి లక్షణాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అయితే వీరు కొంత అలసత్వం కలిగి ఉండడం వలన తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల అధికంగా ఉంటుంది. ఇతరులకు లొంగి పనిచేయడం వీరికి అస్సలు నచ్చదు. అన్ని విషయాలలో ఆధిపత్య మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే అశ్విని నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు వైద్య సామర్థ్యాలను బలోపేతం చేయడానికి వారి అశ్విని రోజున పవిత్రమైన మూలికలతో వీరు పూజ లేదా అభిషేకం చేయాలి. ఇతర నక్షత్రాలలో జన్మించిన వారు మంగళవారం, శనివారం మరియు అశ్విని నక్షత్రం రోజున పూజ లేదా అభిషేకం చేయడం ద్వారా అనారోగ్యం నుండి కోలుకోవడానికి కూడా వైద్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇక వీరి యొక్క బలాల విషయానికి వస్తే వీరు యవ్వనవంతులుగా కనిపిస్తూ ఉంటారు జీవితాంతం. అలాగే చురుకుదనంతో ఉంటారు. నిర్భయం అధికంగా ఉంటుంది. కొత్త కార్యకలాపాలు ప్రారంభించేందుకు ప్రేరణగా వీరు ఎక్కువగా పొందుతూ ఉంటారు. మరియు తెలివైన వారు, ఉల్లాసభరితమైన స్వభావం కలిగి ఉంటారు. కుటుంబాన్ని అధికంగా ప్రేమిస్తారు. శక్తివంతమైన వారుగా పేరు పొందుతారు. ఆదర్శప్రాయమైనటువంటి వారుగా గుర్తింపు లభిస్తుంది వీరికి.
అలాగే వీరు ఆధ్యాత్మిక వైపుకు ఎక్కువగా మొగ్గు చూపుతారు. సాహసోపేతమైన పనులు చేయడానికి ముందుంటారు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వారు సహజమైన వైద్యులుగా పేరు పొందుతారు. వీరు అందరికీ సహాయకారిగా ఉంటారు. అలాగే వీరికి మితమైన అలవాట్లు అనేవి ఉంటాయి. చక్కగా దుస్తులు ధరిస్తారు. వైద్యం లేదా స్వీయ అభివృద్ధి యొక్క కార్యకలాపాలకు ఆకర్షించబడతారు. ఇక మరియు వీరి యొక్క బలహీనతల విషయానికి వస్తే వీరికి కొంత అహంకారం అనేది అధికంగా ఉంటుంది. దూకుడు కూడా అధికంగా ఉంటుంది. వీరు ఎవరి యొక్క సలహాలు తీసుకోవడానికి ఇష్టపడరు. తమదైన రీతిలో పనులు చేయాలనుకుంటారు. అనుకున్న విధంగా పనులు జరగకపోవడంతో నిరాశ చెందుతారు త్వరగా. అలా అసంతృప్తి కూడా అధికంగా ఉంటుంది. మొండివారుగా పేరు పొందుతారు. మానసిక ప్రశాంతత లేకపోవడం అనేది వీరికి చాలా పెద్ద బలహీనత. మితిమీరిన మక్కువ అనేది కలిగి ఉంటారు ప్రతి విషయంలో. జీవితంలో కొత్త అనుభవాలను పొందాలనే కోరికతో పనులను పూర్తి చేయడంలో వీరు కొంత వెనుకబడి ఉంటారు. అలాగే వీరు ఏ వృత్తులను చేపడితే అభివృద్ధి చెందుతారనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎక్కువగా మోటివేషనల్ ట్రైనర్స్గా ఎక్కువగా రాణిస్తారు. అలాగే అన్వేషకులుగా ప్రమోషనల్ ఉద్యోగాలలో ఎక్కువగా రాణిస్తారు. క్రీడాకారులుగా కూడా రాణిస్తారు. క్రీడలకు సంబంధించిన వృత్తులలో కూడా వీరు రాణించగలుగుతారు. వీరు విమానం, ఆటో, బోట్, గుర్రపు రేసులలో కూడా ఎక్కువగా రాణిస్తారు. అలాగే రిలేషన్షిప్ థెరపిస్టులకు కూడా రాణిస్తారు. కౌన్సిలర్లుగా, మూలికా వైద్యులుగా కూడా వీరు రాణిస్తారు. అలాగే సైంటిస్టులుగా కూడా వీరు అధికంగా ఉంటారు. కాంట్రాక్టులు, తోటమాలి, మిలిటరీకి సంబంధించిన వాటిలో కూడా వీరు అధికంగా రాణిస్తూ ఉంటారు. ఇక చట్టాన్ని అమలు చేసే వృత్తులలో, ఇంజనీరింగ్, స్వర్ణకారులుగా, వైద్యం చేసే వృత్తులలో ఎక్కువగా రాణిస్తారు. ఇవి ashwini nakshatra వారి యొక్క లక్షణాలు, బలాలు, బలహీనతలు మరియు వారు ఏ వృత్తి చేస్తే అభివృద్ధి చెందుతారో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.